ఫ్రెండ్స్, ప్రజెంట్ anantapurలోని గౌరీ థియేటర్ దగ్గర ఉన్నాం. గౌరీ థియేటర్ దగ్గర pushpa ఫ్లెక్సీలు అనేది ఎంత భారీగా కట్టారో చూడండి. సో అల్లు అర్జున్ సినిమాల్లోనే ఫస్ట్ టైం ఇన్ని ఫ్లెక్సీలు కట్టడం. సో ఇంకా లోపలికి వెళ్ళి చూద్దాం, లోపల కూడా కట్టారు. సో ఫ్లెక్సీలు మాత్రం అద్దరిపోయినాయి. ఆల్రెడీ మనం ఒక వీడియో పెట్టాము, అది కూడా చూడండి. సో ఇది చూడండి, ఈ ముందు three D type. So design బాగుంది. సో అలాగే ఇంకా ముందుకు వెళ్దాం, ముందర కూడా కట్టారు. సో ఈరోజు తొమ్మిదిన్నరకే ఆడుతుంది షో నైట్. సో ఇక్కడ కూడా కట్టారు లోపలికి. ఇక్కడ కొద్దిగా చిన్నవి కట్టారు, కానీ బయట మాత్రం చిన్న పెద్దవి కట్టినారు. సో అలాగే అల్లు అర్జున్ ఫ్యాన్స్ చూసిన ప్రతి ఒక్కరు లైక్ చేయండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవ్వండి. సో ఈరోజు సాయంత్రం మాత్రం హంగామా బాగుంటుంది. అలాగే అన్నదానం అంటున్నారు, చూద్దాం. అన్నదానం పెడితే మాత్రం మంచిదే. సో లైక్ చేయండి అబ్బా, అల్లు అర్జున్ ఫ్యాన్స్ లైక్ చేయండి. సో ఈ ఈ పోజ్ బాగుంది. రెడ్డి గారు. సో ఇక్కడ చూడండి, గౌతమి, గంగా, గౌరీ, గాయత్రి మొత్తం నాలుగు థియేటర్లు ఆడుతుంది. సో ఇది ఇది మాత్రం హైలైట్గా ఉంది. సో అలాగే ఇక్కడ కూడా కట్టారు. డిఫరెంట్ డిఫరెంట్ కలర్స్లో ఉన్నాయి కటౌట్స్.
ఇది చూడండి, ఇది ఇంకా హైలైట్గా ఉంది. అబ్బబ్బబ్బా. నిజంగా అల్లు అర్జున్ ఫ్యాన్స్, అల్లు అర్జున్ ఫ్యాన్స్. ఇది చూడండి ఏం డిఫరెంట్గా ఉందో ఫ్లెక్సీ. సో అలాగే ఈ పక్క కూడా కట్టారు ఎల్లో కలర్. సో అలాగే పైన కూడా కట్టారు చూడండి, కనిపిస్తుందా? సో అలాగే ఈ సైడ్ కొట్టారు కట్టారు, సారీ గౌరీ టాకీస్ పక్కన కూడా. సో ఇంకా ఎస్వి అలాగే త్రీ వన్ థియేటర్ దగ్గర కూడా కట్టారంట, అక్కడ కూడా వెళ్ళి చూద్దాం. సో వీడియో కొద్దిగా లెంతీగా ఉండొచ్చు. అలాగే పైన కూడా కట్టారు చూడండి, అలాగే ఇక్కడ కూడా కట్టారు. అలాగే పైన గంగా థియేటర్ కూడా కట్టారు. సో anantapurలో గంగా థియేటర్, నీలిమా థియేటర్కి ప్లేస్ బాగుంది ఫ్లెక్సీలు కట్టడానికి. మిగతా థియేటర్లు అందరికీ అంత అంత పెద్దగా లేదు ఫ్లెక్సీలు కట్టడానికి. సో ఇప్పుడు త్రీ వన్ థియేటర్ కాడికి పోయి చూద్దాం.